Dharma sandehalu. గర్భిణీ స్త్రీలు గర్భరక్షణ సంరక్షణ స్తోత్రాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడిగారు. మనం ఆల్రెడీ ఇది గతంలో ఒక గర్భిణీ స్త్రీ తన యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆరోగ్యంగా పుట్టడానికి, చక్కటి యోగ జాతకుడిగా పుట్టడానికి ఏం చేయాలనే విషయం మీద మనం కొన్ని విశేషాలు చెప్పుకున్నాం. మీకు అభిమన్యుడు సుభద్ర గర్భంలో ఉండగా అర్జునుడు వెళ్ళి పద్మవ్యూహం ఛేదించే విధానాన్ని అంతా కూడా అక్కడ ఆవిడ దగ్గర ప్రస్తావన చేస్తుంటే గర్భంలో ఉన్న శిశువు మాట్లాడుతోంది అని చెప్పేసి మనకి శ్రీమన్ మహాభారతంలో రాసింది. ఐదు వేల సంవత్సరాల క్రితం వ్యాస మహర్షి రాసిన పురాణాలు. ఎందుకంటే నాసా వాళ్ళు ద్వారకాపట్నాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఒప్పుకున్నారు కదా, అంటే మనకి మన కల్చర్ ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్నట్టే లెక్క. అప్పుడు రాసినటువంటి వ్యాస మహర్షి రాసినటువంటి ఐదు వేల ఒక వంద సంవత్సరాల క్రితం ఆయన రాసిన చరిత్ర. కాబట్టి గర్భంలో ఉన్న శిశువు సైంటిఫిక్గా ఇది సైన్సా అంటే ప్రాక్టికల్గా ఎంజాయ్ చేసిన వాడికి తెలుస్తుంది, కానీ ప్రతి వాడికి ఏం తెలుస్తుంది? ఖాళీగా కూర్చున్నవాడు ప్రతిదాన్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. విమర్శ ఒకటే లక్షణం ఉన్నవాడు ప్రతిదాన్ని విమర్శిస్తూ ఉంటాడు, వాడు కాదు. ఇక్కడ దీనికి మనం ఇది తార్కాణం, ఇది కరెక్టే అనడానికి మనకు నాసా వాళ్ళు ద్వారకాపట్నం శ్రీకృష్ణ ప్రభు ప్రభువునే ఉన్నాడు అనేటువంటి అంశాలని ఓకే చేశారు కాబట్టి మనకి ఇక్కడ మన చరిత్ర ఐదు వేల ఒక సంవత్సరాల క్రితం ఉందన్నట్టుగా ప్రస్తావన చక్కగా సరిపోతోంది. కాబట్టి వ్యాస మహర్షి అప్పుడు రాసిన గ్రంథంలోనే ఈ విషయాన్ని రాశారు కాబట్టి దీన్ని సైంటిఫిక్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. గర్భిణీ స్త్రీ తన గర్భంలో ఉన్న శిశువుని లోపల లోపల ట్రైనప్ చేయొచ్చు. పురాణాలు చాలా స్పెసిఫిక్గా దాన్ని రాసింది. ఇవాళ కొత్తగా స్కానింగ్ చేసి పిండం సరిగ్గా పెరగలేదు, ఆక్సిజన్ సరిగ్గా అందట్లేదు, ఇట్లాంటివి ఏవేవో చెప్తున్నారు. అవి సైంటిఫిక్గా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, కానీ రెక్టిఫికేషన్ భగవంతుడి అనుగ్రహమే అల్టిమేట్ అండి. చివరికి ఏం చెప్పినా భగవద్ అనుగ్రహమే అల్టిమేట్. మరి ఈ నేపథ్యంలో మన ప్రయత్నం మనం చేయాలి. మన భారతీయ సనాతన ధర్మం చెప్తుంటే నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు, కర్మణ్యేవాధికారిస్తే మా ఫలేషు కదాచన అని చెప్పి గీతాచార్యుడు చెప్పిన మాటలో ఆంతర్యం అదే. నువ్వు ప్రయత్నం ఆపకూడదు, నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూనే ఉండాలి. నీ ప్రయత్నాలు నువ్వు చేసేస్తూ ఉండగా నీకు ఫలితం ఇవ్వాలని నేను చూస్తా అని ఆయన చెప్పాడు. కరెక్టే. వాళ్ళు మనం సైంటిఫిక్గా ఏవో తయారు చేస్తాం, అవి రన్ అవ్వవు. ఎందుకు అవ్వవు అంటే భగవద్ అనుగ్రహం లేదు అంతే. చివరికి అక్కడ మనకి ఫిజిక్స్లో కూడా ఇప్పుడు ఉందో లేదో తెలియదు, పూర్వం చెప్పేవాళ్ళు సైన్స్ ప్రవేశించలేని చోట చివరికి వేదాంతం ప్రవేశిస్తుందని. సరే, వేదాంతం అనుకుంటే అనుకున్నారు, కానీ అల్టిమేట్ అదే చివరికి. అయితే గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఏదైనా ఈ స్కానింగ్ చేసినప్పుడు అప్పుడు తేడాలు వస్తున్నాయి అనేదాకా అవకాశం ఇవ్వకుండా గర్భం వ్యక్తం అవగానే గర్భ సంరక్షణ సంబంధమైన స్తోత్రాలు మనకి చాలా ఉన్నాయి, యూట్యూబ్లో అందరూ చూస్తూనే ఉన్నారు ఇప్పుడు. అది కాకుండా నేను మీకు చెప్పేది గొప్ప విశేషమైన మాట ఏం కాదు, కానీ ప్రాక్టికల్గా రిజల్ట్ చూపించేటువంటి మార్గం ఒకటి చెప్తాను. చాలామంది చాలా బిజీగా ఉన్నాం, అక్కర్లేని ఫోన్లతో అక్కర్లేని కాలక్షేపం, ఈ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ వృధా ఎక్కువ టైం చేస్తున్నారు, కానీ అవసరానికి వాడుకోవట్ల. సౌందర్యలహరి సాక్షాత్తుగా పరమేశ్వరుడే అందులో శ్లోకాలు సగం పైన రాశాడు. ఆదిశంకర్లు రాసి పరమేశ్వరుడు చూపిస్తే పరమేశ్వరుడు దాన్ని స్వయంగా ఆయనే మార్పు చేసి ఇచ్చాడని చెప్పి చెప్తారు. అమ్మవారి ప్రతి అవయవాన్ని కూడా అందులో వర్ణించారు. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క మంత్రరాజం. సౌందర్యలహరి ఖచ్చితంగా నిత్యం ఈ గర్భిణీ స్త్రీ కనుక అవకాశం ఉన్న సార్లు పారాయణ చేస్తే గర్భంలో ఉండగా శిశువు, మీరు స్కానింగ్లు చేయించుకున్నాక ప్రతి చోట కూడా సక్సెస్ సక్సెస్ అని రావాలి. స్కానింగ్ కూడా చేయించుకోకలేదు. పూర్వం ఇంతమంది పుట్టారు, ఇంతమంది ఆరోగ్యంగా పుట్టారు, సుఖం సుఖంగా ఉన్నారు, వాళ్ళందరికీ ఏమైనా స్కానింగ్లు ఉన్నాయా అండి? ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే మానవ శైలి, జీవన శైలిలో మార్పులు వచ్చినాయి. అందువలన ఇవాళ జీవనశైలి తగ్గట్టుగా ఇవాళ స్కానింగ్లు చేస్తున్నారు తప్పదు. అదే మనం వెనక్కి వెళ్దాం, మన జీవనశైలి కూడా వెనక్కి తీసుకువెళ్దాం. ఇంత హారర్ సౌండ్స్తో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ రేడియో రేడియేషన్స్తో ఉన్నటువంటి ఈ ఫోన్లు, వీటికి టీవీలకి అన్నింటికి దూరంగా ఉండి ప్రశాంతంగా భగవన్నామం చేసుకుంటూ నువ్వు ఆహారం తీసుకుంటూ భగవన్నామం చేసుకొని చెప్పారు పూర్వం. అది చేయడం మానేశారు వాళ్ళ రోజున. ఖచ్చితంగా గర్భిణీ స్త్రీ కనుక సౌందర్యలహరి పారాయణ చేస్తూ ఉన్నాం, దాని మూలంగా అవయవాలు ప్రస్ఫుటంగా వస్తాయి. నేను ఫీల్డ్లోకి వచ్చిన కొత్తల్లో కూడా సుమారుగా పాతికేళ్ళు దాటింది. ఆ సందర్భంలో ఒకప్పుడు ఇట్లాగే ఒక గర్భిణీ స్త్రీ విషయంలో లోపల ఏదో ఎదుగుదల తేడా ఉందన్నారు, అబార్షన్ చేసి తీసేద్దామంటున్నారు అంటూ ఆవిడ వచ్చింది. తర్వాత మరి ఆ భగవంతుడు నమ్మింది ఆవిడ. నేను నేను కూడా చిన్నపిల్లవాడైన కారణంగా ఆవిడ మాట చెప్పగానే జాతకం చూసింది, నాకు కూడా భయం వేసింది. పెద్దలను కనుక్కొని చెప్పా, ఏం కంగారు కాదు, అమ్మాయి జాతకంలో కొంత యోగ్యత ఉంది, డాక్టర్లు చాలా చక్కటి వైద్యం చేస్తారు, వాళ్ళు సైన్స్ని ప్రదర్శిస్తారు, ఈవెన్ భగవంతుని ప్రార్థించమంటే సక్సెస్ అవుతుందని చెప్పి సౌందర్యలహరి భగవద్గీత రెండు పారాయణ చేయించారండి. చక్కగా శిశువు జన్మించింది, ఆ పిల్లకి వివాహం కూడా చేసి పంపించారు నాయన. మరి భగవంతుడిని అనేది ఒక అనుభూతి, అనుభూతి అనేది ఎవరు ప్రదర్శించి చూపించలేరు. కాబట్టి భగవంతుడిని నమ్మడం అనేది కూడా ఒక అనుభూతే. అది మీరు స్వయంగా ఎంజాయ్ చేయాలి. గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా నమ్మకంగా కనుక సౌందర్యలహరి, భగవద్గీత డైలీ మార్నింగ్ అవర్స్లో కొన్ని, ఈవినింగ్ అవర్స్లో కొన్ని ఇట్లా చేసుకుంటూ రోజు కలెక్షన్ చేస్తూ, ఆహారం తీసుకుంటూ భగవన్నామం చేస్తూ, ప్రతి ముద్దకి ఆహారం తీసుకుంటూ భగవన్నామం చేస్తూ ఉండడం. ఖచ్చితంగా అన్ని అవయవాలు ప్రస్ఫుటంగా ఉండగా, అన్ని గ్రహాలు చక్కగా ఉన్నటువంటి జాతకంతో శిశువు జన్మిస్తాడు. ఇంతే, ఇంక మళ్ళీ జాతకం రాయించక్కల.
పుట్టింటే మంచిదా కదా చూడక్కల్లా. నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గర్భం వ్యక్తమైన దగ్గర నుంచి రోజు భగవన్నామం చేస్తూ ఆహారం తీసుకున్నాను, నేను రోజు సౌందర్యలహరి పారాయణ చేశాను, భగవద్గీత రోజు విన్నాను, కొన్ని అధ్యాయాలు రోజు వింటూ అట్లా కాలక్షేపం చేశాను అని కనుక ఖచ్చితంగా మీకు మీ మనసుకు మీరు ఆన్సర్ చేయగలిగితే మీ పుట్టే పిల్లల యొక్క జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చక్కటి యోగ్యమైనటువంటి పిల్లలు పుడతారు, అన్ని అవయవాలు ప్రస్ఫుటంగా ఉన్నగా పుడతారు, అన్ని గ్రహాలు చక్కగా అనుకూలించేలాగా పుడతారు. ఇది ఖచ్చితం. మీకు మార్కండేయ పురాణంలో అనుకుంటా దీని అంశాలను కూడా ప్రస్తావనకు వచ్చినాయి. గర్భంలోకి ఆహారం ఎట్లా వెళ్తుంది, ప్రాణవాయువు ఎట్లా వెళ్తుంది, గర్భంలో ఉన్న శిశువుకి పూర్వజన్మ వాసనలతోనే కాలక్షేపం చేస్తూ ఉంటాడు. వాడి పూర్వజన్మ సుకృతంలో వాడికి పూర్వజన్మలో జరిగినటువంటి ఘటనలు కొన్ని గుర్తుకొస్తే వాడు ఆడుతూ ఉంటాడు. దాని మూలంగా గర్భిణీకి లోపల తంతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. వాడు గర్భంలో నుంచి బయటపడే సమయానికి ఆ పూర్వజన్మ వాసన పోయి మొత్తం వాడికి మళ్ళీ వస్తాడు. అందువల్ల గర్భంలో ఉండగానే వాడి పూర్వజన్మ వాసనలన్నీ కూడా ప్రక్షాళన అయిపోవాలి. ప్రక్షాళన అయిపోవాలంటే వాడు లోపల ఒక పరిశుద్ధమైనటువంటి పిండంలాగా తయారవ్వాలి. దానికోసం అని చెప్పి అంటే వాడి మానసిక వ్యవస్థ లోపంలో మరి గతజన్మ వాసనలు ఉన్నాయి కదా, గతజన్మలో ఉన్నటువంటి ఆ హిరణ్యాక్షుడో హిరణ్యకశిపుడో లక్షణాలతో వాడు ఇప్పుడు ఇంకా ఆనందంగా, ఇప్పుడు కూడా మనం హారర్ పిక్చర్స్ చూస్తూ ఉంటే ఆ పుట్టేవాడు కూడా అట్లాగే పుడతాడు. భగవంతుడి యొక్క నామంతో భగవంతుడి యొక్క ధ్యానంతో లోపలే వాడిని ఫిల్టర్ చేసేస్తే వాడు డిస్టిల్ అయిపోయి ఫిల్టర్ అయిపోయి మొత్తం అంతా వాడు లోపల పరిశుద్ధంగా తయారైపోతాడు. అప్పుడు వాడు గర్భం నుంచి బయటకు వచ్చే టైంకి ఖచ్చితంగా మంచి యోగ్యమైనటువంటి మానసిక వ్యవస్థ బయటకు వస్తాడు. వాడు గత జన్మ స్మృతి మర్చిపోతాడట బయటకు వచ్చే టైంకి. లోపల ఉన్నసేపు గత జన్మ స్మృతి ఇంకా ఉంటుంది ఆ పిండానికి. ఇదంతా మార్కండేయ పురాణంలో రాసింది మొత్తం వ్యవహారం అంతా, ఒకసారి చదవండి. అది యాక్చువల్లీ ప్రాక్టికల్గా ఇవి మనం చెప్తే నమ్మం. ఇవాళ కొద్ది రోజులు పోయాక రీసెర్చ్ చేసి జపాన్ వాడు పేపరు ప్రజెంట్ చేస్తాడు, జర్మనీ వాడో ఇటలీ వాడో చేస్తే అవునండి చాలా గొప్ప సైన్స్ అండి అంటారు. అప్పుడు కానీ మనం చెప్పిన మాటలు ఆనవు. ఇది మన పురాణాల్లో ఎప్పుడు చెప్పేశారు రా అబ్బాయి అని. ఎందుకంటే నాకు కూడా చిన్నప్పుడు పాఠాల్లో జంతువుల నుంచి మానవుడు పుట్టాడు డార్విన్ సిద్ధాంతం అని చెప్పారు. డార్విన్ గారు రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాల క్రితం వాడు. మనకి శంకరాచార్య స్వామి రెండు వేల సంవత్సరాల క్రితం వాడు. జంతూనాం నరజన్మ దుర్లభమతః పుంస్త్వం తతో విప్రత అని చెప్పి వివేక చూడామణిలో రాశాడు ఆయన. అంటే జంతువుల నుంచి మానవుడు ఆయన దానికి ఆ మాట అప్పుడే చెప్పేశాడు. అలాగే ప్రతీది కూడా మనకి అందులో ఉన్నాయి, మనం దానికి అభివృద్ధి పరల. అందువలన మనకి ఇక్కడ సైంటిఫిక్గా మనం కూడా చాలా గొప్పదైన ఆయుధాలు, ప్రయాణ సౌకర్యాలు. కృష్ణదేవరాయల చరిత్ర తీసి చూస్తే మరి కృష్ణదేవరాయల చరిత్రలో ఓడల్లో మనకి ఇదంతా జరిగిందని చెప్పి వ్యాపారం జరిగిందని చెప్పారు. సత్యనారాయణ స్వామి వ్రత కథ స్కందపురాణంలో ఉంది. అది ఐదు వేల సంవత్సరాల క్రితం వ్యాస మహర్షి రాసిన కథ. అందులో ఓడల్లో వ్యాపారం చేసే వాళ్ళ యొక్క చారుమతి వాళ్ళ కథ దగ్గరే వస్తుంది. అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం ఓడల్లో ప్రయాణం అనేదానికి మనకి భారతదేశానికి ఉన్నటువంటి కల్చర్.
మన భారతదేశం మీద జరిగిన దాడుల మూలంగా మనం సైన్స్ ఇక్కడ టెక్నాలజీని డెవలప్ చేసుకోలేకపోయాం. ఇవాళ దాన్ని అందరూ ఎక్కిరించే పరిస్థితిలోకి వచ్చాం. కాబట్టి గమనించాలి, ఇక్కడ గర్భిణీ స్త్రీ తన యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువుని పెంచుకు చక్కగా అవయవాలు అన్ని అవయవాలతో ప్రస్ఫుటంగా పెరగాలి అన్నా, వాడు మంచి యోగి జాగ్రత్త వలన వాడు చాలా చక్కటి సక్సెస్ రేట్తో పెరగాలన్నా గర్భంలో ఉండగానే ఎక్కడ ఎవ్వరికి అవకాశం లేదు. గర్భిణీ స్త్రీ తానే తనలో మార్చుకోవచ్చు. చక్కగా ఆహారం తింటే ముందు భగవన్నామం స్టార్ట్ చేయండి. మంచినీళ్ళు తాగినా, పాలు తాగినా, కాఫీ తాగినా, టీ తాగినా, టిఫిన్ చేసినా, భోజనం చేసినా భగవన్నామం చేస్తూ చేయండి. ఆ తర్వాత సౌందర్యలహరి పారాయణ చేయండి, భగవద్గీత పారాయణ చేయండి, చక్కటి శిశువులు కలుగుతారు. ఇది ఖచ్చితం, ఇది ఖచ్చితం. ఇది గమనిస్తారని చెప్పి ఆశించి చెప్తూ స్వస్తి.